హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక న్యూ కలెక్షన్ టాప్స్ అని చూపెడుతున్నాను. అన్నీ అంబ్రెల్లా ఆర్యన్ కట్ టాప్స్ అండి. చాలా రీజనబుల్ రేటు, 150 నుంచి వెళ్ళి 250 మధ్యలో ఉన్నాయి ఇందులో టాప్స్ అన్నీ. అన్నీ ఒక్కొక్కటి మీకు వివరంగా చెప్తాను. ఒక్కొక్క టాప్స్ అన్ని క్లాత్ రేయాన్ క్లాత్ అండి. రేయాన్తోని మిక్స్ కాటన్. మళ్ళీ కలర్స్ కూడా అన్ని వెజిటేబుల్ కలర్స్. కొన్ని వెజిటేబుల్ కలర్స్ ఉంటాయి, కొన్ని డార్క్ కలర్స్ ఉంటాయి, కొన్ని మన ఎల్లో, గ్రీన్, వైట్, అటు డార్క్ కాకుండా ఇటు మామూలు మీడియం కలర్, థిక్నెస్ కాకుండా అట్లా కలర్స్ ఉంటాయండి. ఒకసారి చూడండి, చూపెడతాను. ఇగో ఇది ఒక టాప్ అండి, ఆర్యన్ కట్లో టాప్ చూడండి. గల్లా ప్రింటెడ్ మీద వర్క్ వస్తాయండి. క్లాత్ ప్రింటెడ్, ప్లెయిన్ కాదు, ప్రింట్ క్లాత్. 4 కలర్స్ వస్తాయండి. ప్రతి టాప్లో 4 కలర్స్ వస్తాయి. ఇది ఓపెన్ చేసి చూపించాలి కానీ కొంచెం టైం లేక చూపించలేకపోతానండి. అట్లా షాప్లో గిరాకు ఉన్నది కాబట్టి ఈ విధంగా. ఇది ఒక model, only top, side cuts, 4 colours వస్తాయండి. క్లాత్ పేరు అన్నీ రేయానే, ప్రింట్ వస్తుంది ఇట్లా, లైట్ కలర్ చార్ట్. ఇది ఒకటి ఫుల్ అంబరెల్లా అండి. అంబరెల్లా విత్ కుచ్చులు వస్తాయి front. 4 colours, light colours chart ఇది. ఇది ఒకటి అండి. ఓన్లీ జీన్స్ మీద కూడా యూజ్ చేసుకోవచ్చు ఈ టాప్. సైడ్ కట్స్ ఉంటాయి, సింపుల్గా ఉంటుంది. 4 కలర్స్ ఇందులో కూడా కలర్స్ చార్ట్ చూడండి. 1 2 3 4 కలర్స్. ఇది ఒకటండి. ఇది కూడా సేమ్ మన హ్యాంగిల్ కట్ మీద కానీ జీన్స్ మీద కానీ దేని మీదకైనా యూజ్ చేసుకోవచ్చు. ఇది ఒకటి సైడ్ కట్స్. క్లాత్ మాత్రం రేను క్లాత్ మాత్రం 100% బాగుంటుందండి. ఎలాంటి డెలికేట్ క్లాత్ కాదు, చాలా 100% రేయన్ క్లాత్. థిక్నెస్ ఉంటుంది, పతలా ఉంటుంది క్లాత్. ఇది కూడా హ్యాంగిల్ కట్కే అండి, జీన్స్ అండ్ హ్యాంగిల్ కట్కి. ఇది కాటన్లో వస్తుందండి. ఇది రేయన్ కాదు, కాటన్. ఇది ఒకటి 3 కలర్స్ వస్తుంది ఓన్లీ. ఇది ఒకటి ఫుల్ అంబ్రెల్లా అండి, 4 కలర్స్, మంచి కలర్స్ అండి. ఇది ఫుల్ రన్నింగ్ అండి. ఒక 10 సెట్లు అమ్మేసినాం ఒకటే రోజులో. 1 2 3 4 కలర్స్ వస్తాయి. 4 కలర్స్.